అప్పుడు తిరిగి నారాయణుడు మరలా ఇట్లు పలికెను. నారద, ఈ జంబూద్వీపము ఎంత పరిమాణము కలదని చెప్పబడినదో అచ్చటి క్షారసముద్రము కూడా అంతే పరిమాణము కలిగి ఉన్నది. అన్ని వైపుల నుండి సాగరముతో ఆ ద్వీపము చుట్టబడి ఉన్నది. మేరు పర్వతమునకు నాలుగు వైపులా ఉన్న ఈ జంబూద్వీపమునకు అన్ని వైపులా క్షారజల సముద్రము కలదు. ఈ క్షారసముద్రమును రెండింతల పరిమాణము గల ప్లక్షద్వీపము చుట్టి ఉన్నది. ఉపవనమును చుట్టి ఉన్న కందకము వలె ఇది అన్ని వైపులా చుట్టబడి ఉన్నది. జంబూద్వీపమునందు ఒక పెద్ద నేరేడు చెట్టు కలదు. ఇచ్చట అంతయే పెద్ద ఒక పర్వత వృక్షము కలదు. అందువలన దీన్ని ప్లక్షద్వీపము అందురు. స్వర్ణమయుడగు అగ్నిదేవునకు నిశ్చితమైన స్థానమిది. ఏడు నాలుకలు గల ఈ అగ్నిదేవుడు మహారాజగు ప్రియవ్రతుని కుమారుడు. ఇతని పేరు యుధ్మజిహ్వుడు. ఈయననే ప్లక్షద్వీప శాసకుడు. రాజగు ప్రియవ్రతుడు తన ద్వీపమును ఏడుగా విభజించి ఏడుగు ఏడుగురు కుమారులకు పంచి ఇచ్చెను. ఆత్మజ్ఞానులైన పురుషులు సంచరించు యోగ సాధనమందు ఈతడు స్వయముగా లగ్నమయ్యెను. ఆ ఆత్మయోగ ప్రభావమున అతనికి భగవత్ప్రాప్తి కలిగెను. శివ, యవన, భద్ర, శాంత, క్షేమ, అమృత, అభయ అను నామములతో ప్రసిద్ధములు. దర్శనీయములగు ఏడు ప్రదేశములు ప్లక్షద్వీపమున కలవు. ఈ ఏడు ప్రదేశములలో ఏడు నదులు, ఏడు పర్వతములు కలవు. అరుణ, నృమ్ణ, అంగీరసి, సావిత్రి, సుప్రభాతిక, ఋతుంభర, సత్యంభర అను పేర్లతో ఈ నదులు ఖ్యాతి వహించినవి. మణికూట, వజ్రకూట, ఇంద్రసేన, జ్యోతిష్మంతము, సుపర్ణము, హిరణ్యష్ట హిరణ్యష్టీవము, మేఘమాల అను నామములతో ప్లక్షద్వీపమునందలి పర్వతములు సుప్రసిద్ధములు. కేవలము ఈ నదీ జలములను దర్శించి స్పృశించినంతనే అచ్చటి ప్రజలు పవిత్రులగుదురు. వారి కల్మషములన్నీయు క్షాళితములగును. ఈ ప్లక్షద్వీపమునందు హెం హంస, పతంగ, ఊర్ధ్వాయన సత్యాంగములను అభిధానములతో నాలుగు వర్ణములు వారుందురు. వీరి ఆయుష్ వెయ్యి సంవత్సరములు. చూచుటకు వీరు మిగుల విలక్షణులై ఉందురు. మూడు వేదములలో చెప్పబడిన విధులకు అనుగుణముగా స్వర్గమునకు ద్వారమైన సూర్య భగవానుని ఉపాసించెదరు. పురాణ పురుషుడు, శ్రీ విష్ణురూపుడు, సత్యధర్మములకు, వేదములకు, సత్కర్మలకు అమృతము, మృత్యువు స్వరూపము గలవాడు అట్టి భగవంతుడగు సూర్యదేవుని శరణు వేడుచున్నాము అని వారు చెప్పుదురు. నారద, ప్లక్ష మొదలుగా గల ఐదు ద్వీపములందు జన్మించు ప్రాణులు పరిమిత ఆయుష్ గలవారై ఉందురు. ఇంద్రియము, ఓజస్సు, బుద్ధిబలము బుద్ధిబలము, ప్రాణము, పరాక్రమము అని వాటితో వీరు ఉత్పన్నులగుదురు. వీరికివి సహజ సంపదలు.
ఇక్షు సముద్రము ప్లక్షద్వీపము కంటే మిగుల పెద్దది. శాల్మలీ ద్వీపము ప్లక్షద్వీపము కంటే రెండింతలు వైశాల్యము కలిగి ఉండును. ఈ శాల్మలీ ద్వీపము ఎంత పొడవు వెడల్పు కలదో అట్టి ఆకారము తోడనే ఇచ్చట మందిర సముద్రము కలదు. దీనితో ఆ ద్వీపము చుట్టబడి ఉండును. ఈ ద్వీపమునందు శాల్మలీ వృక్షములు ప్లక్షద్వీపము వృక్షములంత పెద్దవి. మహాత్ముడగు పక్షిరాజగు గరుడు ఈ ద్వీపమునందు విరాజిల్లుచుండును. ఆ శాల్మలీ ద్వీపమును యజ్ఞబాహువను రాజు పాలించుచుండును. ఈ యజ్ఞబాహువు రాజగు ప్రియవ్రతుని కుమారుడే. ఆయనయే తన ఏడుగురు పుత్రులకు ఈ భూమిని పంచి ఇచ్చెను. ఈ ద్వీపమునందు సురోచన, సౌమనస్య, రమణిక, దేవవర్షక, పారిభద్ర, ఆప్యాయ ఆప్యాయన, విజ్ఞాన అను పేర్లు గల ఏడు ప్రదేశములు కలవు. ఈ స్థలములందు ఏడు పర్వతములు, ఏడు నదులును కలవు. సరస, శతశృంగ, వామదేవ, కందక, కుముద, పుష్ పుష్పవర్ష, సహస్రశృతి అనునవి పర్వతములు. అనుమతి, సినీవాలి, సరస్వతి, కుహు, రజని, నంద, రాక అనునవి నదులు. ఈ ప్రదేశములలోనున్న సమస్త పురుషులు శృతధర, వీర్యధర, వసుంధర, ఇసుంధర అను వర్ణములలో విభజింపబడి వేదస్వరూపుడగు చంద్రుని భ భగవంతుడని ఈశ్వరుడని తలంచి వారు ఆ స్వామిని ఉపాసించెదరు. ఆ స్వామి తన కిరణములతో పితరులకు శుక్ల కృష్ణ మార్గములను విభజించెను. సకల ప్రజలు ఆ స్వామి శాసనమును శిరసావహించెదరు. వారి ఎడల భగవంతుడగు సోముడు ప్రసన్నుడగును అని వారు నుడివెదరు. సురాసాగరము కంటే కుశద్వీపము రెండు రెట్లు అధిక విస్తారము కలిగి ఉండును. ఈ ద్వీపము నేతి సముద్రముతో చుట్టబడినట్లు కనిపించును. అచట కుశలతో దట్టమైన పొదరిల్లు కలదు. అందువలన దానిని కుశద్వీపమందురు. అగ్నిదేవుడు తన మండుచున్న జ్వాలతో కర్రలను భస్మము చేయుచు సర్వవ్యాపి అయి విరాజిల్లుచుండును. ప్రియవ్రతుని కుమారుడగు రాజగు హిరణ్యరేతుడు ఈ కుశద్వీపమును పరిపాలించును. ఈ ద్వీపమును ఏడు భాగములుగా చేసి తన ఏడుగురు కుమారులకు అప్పగించెను. వసువు, వసుదానుడు, దృఢరుచి, నాభిగుప్తుడు, సత్యవ్రతుడు, వివిక్తుడు, భామదేవుడు అనువారు అతని పుత్రులు. ఈ ప్రదేశములకు ఎల్లలను నిర్ణయించు చక్ర, చతుశృంగ, కపిల, చిత్రకూట, దేవానిక, ఊర్ధ్వరోమ, ద్రవిణమను పేర్లు గల ఏడు పర్వతములు ప్రసిద్ధములు. రసకుల్య, మధుకుల్య, శృతవింద, మిత్రవింద, దేవగర్భ, ఘృతచ్యుత, మంత్రమాలిక అను ఏడు నదులు కూడా ఇచ్చట కలవు. కుశద్వీపమునందు వసించు సకల ప్రజలు ఈ నదులలోని నీటినే త్రాగుదురు. కుశల, కోవిద, అభియుక్త, కులక అను సంజ్ఞలు గల నాలుగు వర్ణముల వారు ఇచ్చట నివసింతురు. వారు అగ్నిని భగవంతుడగు శ్రీహరి రూపమని తలంచి తమ యజ్ఞాది కర్మల నైపుణ్యముతో ఆ స్వామిని ఉపాసించెదరు.
వారందరూ వేదములను తెలిసిన వారు, శ్రేష్టమైన దేవతలతో సమానమైన తేజస్సు కలవారు. అగ్నిదేవునితో వారిట్లు ప్రార్థించెదరు. జాతవేదుడవని చెప్పబడు భగవంతుడవగు అగ్నిదేవ, నీవు పరబ్రహ్మ పరమాత్మనకు స్వయముగా హవిష్యమును తీసుకువెళ్ళెదవు. అందువలన శ్రీహరికి అంగముల వంటి దేవతలను ఆరాధించుచు నీవు ఆ పరమపురుషుడవగు పరమాత్మనే భజించెదవు. ఈ విధముగా కుశద్వీపము నుండి సకల ప్రాణుల ద్వారా అగ్నిస్వరూపుడగు భగవంతుడు శ్రీహరి ఉపాసింపబడును. నారదుడు ఇట్లడిగెను: సకలార్థములను దర్శించు ప్రభు, ఇప్పుడు నీవు మిగిలిన ద్వీపముల పరిణామములు దయచేసి తెలుపుడు. అప్పుడు నారాయణుడు తిరిగి ఇట్లనెను: నారద, కుశద్వీపము అత్యంత విశాలమై నేతి సముద్రము చేత నలువైపుల నుండి చుట్టబడి ఉండును. దీని వెలుపల రెండింతల పరిమాణముతో క్రౌంచద్వీపమును, ఆ క్రౌంచద్వీపము అంతియే విశాలమైన క్షీరసాగరము చేత చుట్టబడి ఉండును. క్రౌంచమను పర్వతమున్న చోటనే ఈ ద్వీపము కలదు. ఈ పర్వతము వలననే దీనికి క్రౌంచ ద్వీపము అని పేరు వచ్చినది. ఇది ప్రాచీన కాలము నాటి విషయము. స్వామి కార్తికేయుని శక్తి చేత దీని కడుపు భాగము పగిలిపోయెను. క్షీరసాగరము దీనిని లాగెను. వరుణుడు దీనిని రక్షించుటకు తగిన ఏర్పాటు చేసెను. అప్పుడిది మరలా యథాతథముగా రూపొందెను. ప్రియవ్రతుని కుమారుడగు శ్రీమంతుడగు ఘృతపృష్ఠుడు ఈ ద్వీప నిర్మాత. ఆ నరేశుడు సమస్త జగత్తునందు కీర్తి ప్రతిష్టలను పొందెను. ఆ మహారాజు తన ద్వీపమును ఏడు ప్రదేశములుగా విభజించెను. ఇతని కుమారులు కూడా ఏడుగురు. తదుపరి ఘృతపృష్ఠుని ఆజ్ఞతో ఒక్కొక్క పుత్రుడు ఒక్కొక్క ప్రదేశమునకు రాజయ్యెను. ఇట్లు తన కుమారులను వారి వారి ప్రదేశములకు చక్కదిద్దుకొనుటకు నియమించి తాను స్వయముగా భగవంతుడగు శ్రీహరిని శరణుజొచ్చెను. ఆముడు, మధుర్హుడు, మేఘపృష్ఠుడు, సుధామకుడు, భ్రాజిష్ఠుడు, లోహితార్ణుడు, వనస్పతి అను నామము గలవారు ఆ రాజేంద్రుని కుమారులు. అందు ఏడేసి సంఖ్యలలో నదులు పర్వతములు అలరారుచుండును. శుక్లము, వర్ధమానము, భోజనము, ఉపపర్షణము, నందము, నందనము, సర్వతోభద్రము అనునవి పర్వతములు. అభయ, అమృతౌఘ, ఆర్యక, తీర్థవతి, వృత్తిరూపవతి, శుక్ల, పవిత్రవతి అను నామములతో నదులు విఖ్యాతములై ఉన్నవి. ఈ నదుల పవిత్ర జలములను నాలుగు వర్ణముల వారును త్రాగుచుందురు. పురుషులు, వృషభులు, ద్రవిణులు, దేవకులు అను నాలుగు వర్ణముల పురుషులు ఇందు నివసింతురు.
ఈ పురుషులందరూ జలాధిపతియగు వరుణదేవుని ఉపాసించెదరు. వారిట్లు ప్రార్థించెదరు: భగవన్ వరుణదేవ, పురుషోత్తముడగు శ్రీహరి కృపచేత మీకు పరిమిత బలము చేకూరినది. భూహు, భువః, స్వహ ఈ మూడు లోకములను పవిత్రమునరించెదరు. సకల కల్మషములను దూరము చేయుటయే మీ స్వభావము. మేము మా శరీరములతో మిమ్ము స్పృశించెదము. మీరు మమ్ములను దయతో పవిత్రులను చేయుడు. దీనిని మంత్రముగా భావించి జపము చేసెదము. తదుపరి రకరకములైన స్తోత్రముల ద్వారా మేము స్తుతించెదము. ఇట్లే క్షీరసాగరమునకు ముందు శాఖద్వీపము కలదు. ఇది ముప్పది రెండు యోజనముల విస్తారము కలదు. ఈ ద్వీపము క్షీరసముద్రమునకు నాలుగు వైపులా విస్తరించి ఉన్నది. దీనితో సమానముగా మజ్జిగ సముద్రము కలదు. అది ఈ క్షీరసాగరమును చుట్టుకొని ఉన్నది. ఈ విశిష్ట ద్వీపమునందు శాకము అని పేరుగల ఒక చాలా పెద్ద విశాలమైన వృక్షము కలదు. నారద, ఈ వృక్షము వలననే ఈ ద్వీపమునకు ఈ పేరు వచ్చినది. ప్రియవ్రతుని కుమారుడగు మేధాతిథి ఈ ద్వీపమునకు రాజు. ఈతడు దీనిని ఏడు ప్రదేశములుగా విభజించెను. ఆ ప్రదేశములందు తన ఏడుగురు కుమారులను నియమించెను. స్వయముగా యోగప్రాప్తి కొరకు వనములకు వెళ్ళెను. పురోజవుడు, మనోజవుడు, పవమానుడు, ధూమానీకుడు, చిత్రరేఖుడు, బహురూపుడు, విశ్వధృక్కు అనువారలు అతని పుత్రులు. వీటి హద్దులను నిర్ణయించినవి ఏడు నదులు, ఏడు పర్వతములు. ఈ సప్తపర్వతములు ఈశానము, ఉరుశృంగము, బలభద్రము, శతకేసరము, సహస్రస్తోత్రము సహస్రస్తోత్రము, దేవపాలము, మహాసనము అను నామములతో పిలువబడును. అనఘ, ఆయుర్ధ, ఉభయ సృష్టి, అపరాజిత, పంచపది, సహస్రశృతి, నిజధృతి అనునవి ఏడు నదులు. ఆ ప్రదేశమునందలి పురుషులందరూ మిగుల ప్రతాపవంతులై ఉందురు. ఆ పురుషులందరూ సత్యవ్రత, క్రతువ్రత, దానవ్రత, అనువ్రత అను వర్ణములకు చెందినవారు. ప్రాణాయామము ద్వారా భగవంతుడగు వాసుదేవుని వీరు ఉపాసింతురు. ఆ స్వామిని వారిట్లు స్తుతింతురు. ప్రాణుల అంతరంగమున విరాజమానుడై ప్రాణాది వృత్తులతో ప్రాణులను ధరించి పోషించువాడు, ఈ సకల చరాచర జగత్తును తన అధీనమున కలవాడు, అంతర్యామి భగవంతుడు స్వయముగా మమ్ములను రక్షించును. నారద, ఇట్లే దధి సముద్రమునకు ముందు మిక్కిలి వెడల్పు, పొడవు, విస్తారమును గల పుష్కర ద్వీపము కలదు. ఆ ద్వీపము శాఖద్వీపము కంటే రెండింతల వైశాల్యమును కలిగి ఉన్నది. తనవలే విస్తృతి గల నాలుగు వైపుల నుండి ఇది చుట్టబడి ఉండును. ఈ ద్వీపమునందు మిగుల ప్రకాశవంతమైన ఒక కమలము కలదు. అగ్నిజ్వాలలాగా ప్రకాశించే లక్ష బంగారు రేకులతో ఈ పద్మము ఒప్పారుచుండును. సకల జగత్తును సృష్టించవలెనను సంకల్పము ఉదయించగా ప్రపంచమునకు ఏకైక శాసకుడగు శ్రీహరి మహానుభావుడగు బ్రహ్మ నివసించుటకు ఈ కమలమును స్థాపించెను. ఈ పుష్కర ద్వీపమునందు మానసోత్తరమను పేరుగల ఇది ఒకే ఒక పర్వతము. తూర్పు పడమరల ప్రదేశముల ఎల్లలను తెలుపుటయే దీని ముఖ్య ఉద్దేశము. ఇది పదివేల యోజనము యోజనముల ఎత్తు అంతియే విస్తారమును కలిగి ఉన్నది. దీనికి నాలుగు దిశలందు నాలుగు పురములు కలవు. ఈ నగరములలో ఇంద్రాది లోకపాలురు నివసించుచుందురు. దీనిపై భాగం భాగము నుండి సంచరించుచు సూర్యుడు సుమేరుగిరిని ప్రదక్షిణము చేయుచుండును. సూర్యుడు సంవత్సరాత్మకంగా కాలచక్రమును త్రిప్పే భగవానుడు. మానవులకు సంవత్సర కాలమనగా అది దేవతలకు ఒక పగలు రాత్రి. సూర్యుని రథము దేవయాన పితృయాన మార్గముల నుండి ముందుకు సాగును. ప్రియవ్రతుని పుత్రుడగు వీతిహోత్రుడు ఇచ్చటి రాజు. అతడు ఈ ద్వీపమును రెండు భాగములుగా విభజించెను. అతనికి ఇరువురు పుత్రులు. ఆ ఇరువురిని ఈ రెండు ప్రదేశములలో నివసింపుమని ఆదేశించెను. రమణుడు, ధాతకి అని ఆ ఇరువురి పేర్లు. ఈ రాజకుమారులిరువురు ఈ రెండు ప్రదేశములను పరిపాలించుచుందురు. స్వయముగా వీతిహోత్రుడు తన జ్యేష్ఠ సోదరులతో సమానముగా భగవంతుడగు శ్రీహరిని ఉపాసించును. ఈ లోకమున నివసించువారు బ్రహ్మను సాక్షాత్తు పరబ్రహ్మ పరమేశ్వర స్వరూపుడని తలంచి ఉపాసింతురు. సకామ కర్మ యోగముతో శ్రీహరిని ఆరాధించుచు వారిట్లు నుడివెదరు. ఏకాంతమయ ఏకాంతమద్వయం శాంతం తస్మై భగవతే నమః.